మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి అడుగుతారు ఇలాగా, ఓ దైవ ప్రవక్త, ఇద్దరు స్త్రీల గురించి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను అంటారు. ఇద్దరు స్త్రీల గురించి ప్రస్తావన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చింది. ఆ వ్యక్తి ఇలా అడుగుతాడు, ఓ దైవ ప్రవక్త, మా ప్రాంతంలో మా వీధిలో ఒక స్త్రీ ఉంది, ఐదు పూటల నమాజ్ నిష్టగా చేస్తుంది, సున్నతులు సైతం ఆచరిస్తుంది, తహజ్జుద్ నమాజ్ సైతం ఆచరిస్తుంది. నమాజ్ విషయంలో, ఆచరణ విషయంలో ఆమెకు పోటీ లేదు. అంత చక్కగా ఇస్లామిక విధానాలు ఏవైతే నమాజు, ఉపవాసం, సున్నతులు, తహజ్జుదులు ఉన్నాయో అవన్నీ కూడా నిష్టగా చేస్తుంది. అయితే ఆమె యొక్క నోటి ద్వారా, ఆమె యొక్క చేష్టల ద్వారా ఆ వీధిలో ఎవ్వరికి కూడా మనశ్శాంతి లేదు. గమనించండి, నమాజులు, ఉపవాసాలు, సున్నతులు, తహజ్జుద్ నమాజ్ సైతం అన్ని బాగున్నాయి. కానీ ఆమె యొక్క నడవడిక, ఆమె యొక్క మాట తీరు దురుసు స్వభావంతో మా వీధిలో ఎవరికి మనశ్శాంతి లేదు. ఆమె అంటే ఎవ్వరికి ఆమె నచ్చదు మా వీధిలో. అంటే క్యారెక్టర్ పరంగా అలా ఉంది, మాట తీరు మంచిది కాదు. మరి ఈమె గురించి మీరేమంటారు? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎప్పటి వరకైతే తన యొక్క పద్ధతుల్ని మార్చుకోదో ఆమె యొక్క ఆచరణలు అంగీకరించబడవు. గమనించండి, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు? నమాజులు చేసేయటమే కాదు, అది నిలబెట్టుకోవాలి ముందు. అది ఎలాగా? మన యొక్క క్యారెక్టర్, మన యొక్క మాట తీరు, మన యొక్క గుణ గణాలు. విశ్వాసి ఇట్టే అయిపోరండి. మన యొక్క మాట తీరును బట్టి, నడవడికను బట్టి. ఈ విధంగా ఆ స్త్రీ లేదు, ఆమె ఆచరణలు ఐదు పూట్ల నిష్టగా చేస్తుంది, మరి అయినా అంగీకరించబడవు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. సోదరులారా, ఈరోజు స్త్రీలు ఉత్తమమైనటువంటి గుణ గణాలు కలిగినటువంటి స్త్రీలు ఉన్నారు. అందులోనే కొంతమంది స్త్రీలు ఇలా ఆచరణ చేస్తూ కొన్ని వృధా మాటల్లో, కొన్ని గొడవల్లో ఇలాంటి స్వభావాన్ని కలిగినటువంటి వారు కూడా ఉన్నారు. గమనించాలి, అలాంటి స్త్రీలు వారి యొక్క ఏ నమాజు కూడా అంగీకరించబడదు. ఎప్పటి వరకు అంటే ఎప్పటి వరకు అయితే వారి యొక్క ఈ పద్ధతులను మార్చుకోరో, దురుసు స్వభావము, గొడవకు వెళ్ళే స్వభావాన్ని మార్చుకోరో, తమ యొక్క మాట తీరును మార్చుకోరో, అప్పటి వరకు వారి ఆచరణ అంగీకరించబడదు.
గమనించాలి. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, వారిలో కొంతమందిని చిన్న మాట వస్తే చాలు రోడ్డు ఎక్కేస్తాం. ఇంకా రోడ్డు ఎక్కేసి రెండేసి రోజులు మూడేసి రోజులు గొడవలు, అంత కాదు ఇంత కాదని చెలరేగిపోతూ ఉండేటటువంటి కొంతమంది ముస్లిం స్త్రీలు అలాంటి వారు కూడా ఉన్నారు. గొడవ వస్తే చాలు గడప దాటి రోడ్డు ఎక్కడమే. అలాంటి స్త్రీల యొక్క ఏ నమాజు ఏ పుణ్యకార్యము కూడా అంగీకరించబడదు. తరువాత రెండవ స్త్రీ గురించి అడిగారు ఓ దైవ ప్రవక్త, మరొక స్త్రీ కూడా ఉంది. ఆ స్త్రీ అయితే కేవలము ఫరజ్ ఆచరిస్తుంది, ఐదు పూటల ఫర్జ్ నమాజ్ ఆచరిస్తుంది, కానీ సున్నతులపై అంత ధ్యాస పెట్టదు. చదివితే చదువుతుంది, లేతే లేదు. రంజాన్ నెలలో ఉపవాసాలు పాటిస్తుంది, తహజ్జుద్ ఏమాత్రం చెయ్యదు. అయితే ఆ స్త్రీ యొక్క మాట తీరుతో, ఆమె యొక్క చేష్టలతో ఎవ్వరికీ ఇబ్బంది లేదు, వీధిలో ఎవ్వరికీ ఇబ్బంది లేదు. ఆమె అంటే వీధిలో అందరికీ గౌరవమే. ఆమె పేరు చెప్తే అందరూ మెచ్చుకునేవారే తప్ప ఎవరు కూడా ఇబ్బందికి గురవ్వరు ఆమె విషయంలో. ఆమె స్త్రీ ఆ స్త్రీ యొక్క ఆచరణ గురించి ఏమిటి అంటే ప్రవక్త వారు తెలియజేశారు, ఆమె సున్నతులు పాటించకపోయినా ఏదైతే నమాజ్ ఐదు పూటల నిష్ఠగా చేస్తూ తమ యొక్క క్యారెక్టర్ని సరిచేసుకొని ఉందో, ప్రజల్లో మెప్పును పొందుతుందో, గుణగణాలలో ఉత్తమురాలై ఉందో ఆ స్త్రీ స్వర్గానికి అర్హురాలు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. సోదరులారా, విశ్వాసి అవడం అంటే ఆషామాషి కాదు. నమాజ్ చదివేశాము విశ్వాసి అయిపోయామని అనుకుంటున్నాం మనం. వ్యక్తిగత విషయాలలో తోటి వారితో ఎలా ఉండాలో ఇస్లాం నేర్పింది. ఇట్టే ఇస్లాంలోకి వచ్చేసాము, ఇట్టే నమాజ్ చేసేస్తే అల్లాహను రాజీ చేసేసుకుందామని కాదు. చాలా నిష్ఠతో ఉండాలి. నమాజ్కి వచ్చి ఎలా ఉంటున్నామో మన యొక్క జీవితం, నిజ జీవితం, బయట జీవితంలో కూడా అదే విధంగా ఏ తప్పు చేస్తున్నా అల్లా చూస్తున్నాడు, ఎవరిని నిందించాలన్నా అల్లా చూస్తున్నాడు, ఒకడి వెనకాల మనము గోతులు తవ్వుతున్నామా అల్లా చూస్తున్నాడు. ఈ విధమైనటువంటి భయం ఉండాలి.